హాయ్ అందరికీ. ఇప్పుడు మనం ఈ వీడియోలో బతుకమ్మ తయారీ విధానాన్ని చూస్తూ ఈ పండుగ జరుపుకునే సాంప్రదాయం ఎప్పుడు మొదలైంది, దీని వెనుక కథలు ఏంటో తెలుసుకుందాం. దానికంటే ముందు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దసరా నవరాత్రుల సమయంలో తెలంగాణ ప్రజలు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మన ప్రకృతిని ఆరాధించే పండుగ బతుకమ్మ పండుగ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ఇతర రాష్ట్రాలకు తెలియజేస్తూ తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఓవైపు నవరాత్రుల ఉత్సవాలు, మరోవైపు పువ్వుల పండుగ. బతుకమ్మలతో తెలంగాణ రాష్ట్రం కలకలలాడిపోతుంది. రంగురంగు పూలను అందంగా పేర్చి ప్రకృతి పరవశించిపోయే విధంగా ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. కులం, మతం, చిన్న పెద్ద, ప్రాంతం అని తేడా లేకుండా అందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకునే అద్భుతమైన పండుగ బతుకమ్మ పండుగ. ఇంట్లోని ఆడవాళ్ళు అందరూ అందంగా ముస్తాబై బతుకమ్మ తయారు చేసి బతుకమ్మ చుట్టూ చేరి బతుకమ్మ పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ సంబరాలు జరుపుకుంటారు. దసరా నవరాత్రుల సమయంలో జరిగే ఈ పండుగ చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. ఏ వీధిలో చూసినా మహిళలు పట్టుచీరలు కట్టుకొని, నగలు వేసుకొని, బతుకమ్మను తల మీద పెట్టుకొని ఊరేగింపుగా వస్తారు. ఈ సంవత్సరం బతుకమ్మను అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పది వరకు జరుపుకుంటారు. మరికొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతున్న బతుకమ్మ కోసం మహిళలు అందరూ కలిసి పొలాల గట్ల వెంబడి రంగురంగు పూల కోసం వెళతారు. ఈ పండుగ జరుపుకునే ఆనవాయితీ ఇప్పటిది కాదని పెద్దలు చెబుతారు. సుమారు వెయ్యి సంవత్సరాల నుండి ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటూ వస్తున్నారు. మొదట్లో గ్రామాల్లో జరుపుకునేవారు. అది కాస్త ఊరు వాడ నుంచి వివిధ ప్రాంతాల ప్రజలు జరుపుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అనేక మంది తెలుగు ప్రజలు బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. పురాణాల ప్రకారం గౌరీదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించింది. అతడితో యుద్ధం చేసి అలసిపోయిన అమ్మవారు అశ్వయుజ పాడ్యమి నాడు నిద్రపోయింది. అమ్మను నిద్రలేపేందుకు భక్తులు బతుకమ్మ అంటూ పూజలు చేశారు. అలా విజయదశమి సమయంలో అమ్మవారు నిద్రలేచారు. అప్పటి నుంచి బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. చోళరాజు ధర్మాంగదకు పెళ్లి జరిగి సంవత్సరాలు గడిచినప్పటికీ పిల్లలు కలగలేదు. ఎన్నో పూజలు వ్రతాలు చేసిన తర్వాత అతడి భార్య లక్ష్మీదేవి లాంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆమె ఎన్నో ప్రమాదాలను తట్టుకొని బతికింది. విషయం తెలుసుకున్న ఋషులు ఆడబిడ్డను చూసి ఆమెను బతుకమ్మ అని ఆశీర్వదించారట. అందువల్ల ఆమెకు తల్లిదండ్రులు బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి బతుకమ్మను ఆడపడుచుల పండుగగా మారిందని కొందరు చెబుతారు.
తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ప్రతిరోజు ప్రత్యేక నైవేద్యం చేసి గౌరీదేవికి సమర్పిస్తారు. ఒకటవ రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని, రెండవ రోజు అటుకుల బతుకమ్మ అని, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ అని, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అని, ఐదవ రోజు అట్ల బతుకమ్మ అని, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అని, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అని, ఎనిమిదవ రోజు వెన్నముద్ద బతుకమ్మ అని, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అని జరుపుకుంటారు. ఎనిమిది రోజులు ప్రత్యేక నైవేద్యాలు చేస్తారు. కానీ అలిగిన బతుకమ్మ రోజు మాత్రం ఎటువంటి సంబరాలు జరగవు, నైవేద్యాలు పెట్టరు. ఎందుకంటే ఆ రోజు అమ్మవారు అలిగిందని నమ్ముతారు. బొడ్డెమ్మతో మొదలై ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా దేని ప్రత్యేకత దానికే. ఈ తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మలను బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం తెలియజేస్తారు. తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఈ పండుగ ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చినా గత వెయ్యి సంవత్సరాల నుంచి బతుకమ్మను ఇక్కడి ప్రజలు తమ ఇంటి దేవతగా పూజిస్తున్నారు. ఈ బతుకమ్మ పండుగ వర్షాకాలపు చివరలో, శీతాకాలపు తొలి రోజులలో వస్తుంది. అప్పటికే వర్షాలతో చెరువులన్నీ మంచినీటితో నిండిపోయి ఉంటాయి. రకరకాల పువ్వులు పూసి ఉంటాయి. వీటిలో గునుగు పూలు, తంగేడు పూలు బాగా ఎక్కువగా పూస్తాయి. బంతి, చేమంతి, నందివర్ధన కూడా పూస్తాయి. అలాగే సీతాఫలాలు, జొన్న పంట కూడా వస్తుంది. పువ్వులన్నీ బతుకమ్మగా పేర్చి ఫలాలను బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు.
నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఈ బతుకమ్మ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.